పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులకు డిఎస్సి నేడు కొత్త నోటిఫికేషన్ విడుదల. కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులు కలిపి జారీ. పాత డిఎస్సి నోటిఫికేషన్ రద్దు. గత దరఖాస్తులని చెల్లుబాటు.
అయితే ఇక్కడ ఏంటంటే ఇవాళ డిఎస్సి టీచర్ పోస్ట్ సంబంధించి డిఎస్సి నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది, విడుదల చేసేటప్పుడు. అయితే పాతది గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చింది.
ఇచ్చింది.
దాన్ని వీళ్ళు రద్దు చేసారు. రద్దు చేసి దానికి ఎక్స్ట్రాగా మరొక ఆరు వేల ఆరు వేల వరకు పోస్టులు యాడ్ చేసి పదకొండు వేల అరవై రెండు వరకు పోస్టులకి ఇవాళ డిఎస్సి విడుదల చేస్తారు. ఇది చెప్పరు. వీళ్ళు ఏం చెప్పారు, పదిహేను వేలు పదిహేను వేల పోస్టులు మేము భర్తీ చేస్తాం అని ఎన్నికల ముందు చెప్పారు మాట. ఇక్కడ డిఎస్సి అభ్యర్థులు కూడా డిమాండ్ కూడా గత ప్రభుత్వం నుంచి డిమాండ్ చేస్తారు, ఏమని పదిహేను వేల డిఎస్సి నోటిఫికేషన్ వేయండి వేయండి అని చెప్పేసి వాళ్ళు కొట్లాడారు. మీరు ఇచ్చిన మాట ఏంది, పదిహేను వేలు ఇస్తాం, ఏ అయితే ఖాళీగా ఉన్నాయో అవన్నీ ఇస్తామని మాట ఇచ్చి ఈరోజు మళ్ళా మాట తప్పే ప్రయత్నం చేస్తారు. ఆరు వేలు కలిపి పదకొండు వేల అరవై రెండుకు నోటిఫికేషన్ ఇస్తారు. మరి మిగతా ఎందుకు ఇయ్యరు? అది కూడా ఇవ్వాలి కదా. మళ్ళీ ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు ఇస్తారు? అయ్యాలంటే మళ్ళీ కా ఎలక్షన్స్ రావాలా మళ్ళీ? ఇప్పుడు ఆల్రెడీ ఉన్న ఖాళీలను మీరు గుర్తించినే కదా, మీరు ఇచ్చిన మాట కదా, పదిహేను వేల పోస్ట్ మేము భర్తీ చేస్తామని చెప్పిన మాట కదా. ఇప్పుడే ఇది ఆల్రెడీ ఐదు వేలు క్యాన్సిల్ చేసారు, దీని దాంట్లో ఆరు వేలు వేస్తారు కదా, అంటే పదిహేను వేలు ఇస్తే అయిపోవు కదా. మరి కొంతమంది నిరుద్యోగులు వాళ్ళు ఇంకో ఐదు వేల వరకు ఉద్యోగాలు ఇచ్చు కదా. ఏ ఇయ్యరా?
దాదాపు ఇప్పటికీ లక్షా డెబ్బై ఏడు వేల మంది అప్లై చేసుకున్నారు.
ఎందుకు ఇయ్యరు?
కొత్త కూడా
లక్షలాది మంది లక్షలాది మంది నిరుద్యోగులు వెయిట్ చేస్తున్నారు. ఏమనంటే ఏమంటారంటే ఆల్రెడీ గత ప్రభుత్వం ఏదైతే ఉద్యోగాలు అన్నీ ఇచ్చేసి ఎగ్జామ్స్ పెట్టి రిజల్ట్ ఒకటి పక్క పెట్టి ఆ నోటిఫికేషన్ పత్రాలు ఏదైతే నియామక పత్రాలు ఇవ్వలేదో అవి ఇచ్చేసి ఇగో మేము ఇచ్చేసిన ఆల్రెడీ అయిపోయినాయి, మేము చెప్పినా కదా ఆల్రెడీ ఉద్యోగాలు, ఫోటో ఫోన్ ఇచ్చి పెద్ద సభ పెట్టి.
ఒక ఫోటో ఫోజు ఇలాగా
ఇదివరకు ఎట్లా, ఇదివరకు అయితే నాకు తెలిసి అట్లా ఎవరు ఇయ్యలే, ఎవరి డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకోరు.
అంత అవసరం లేదు కదా, డబ్బులు అన్నీ వేస్ట్ కదా.
సరే ఫస్ట్ సార్ అంటే ఏదో అనుకుంటా, కానీ ప్రతి డిపార్ట్మెంట్కి వెళ్ళి
పోనీ వీళ్ళు పెట్టిన వాటికి ఏమైనా చేస్తే అట్లా చేసినా ఒక రకంగా అనుకోవచ్చు.
మందికి పుట్టిన పిల్లలు మా పిల్లలే, ఇల్లు మా పిల్లలే, చూడండి ఎంత ముద్దుగుర్రో, ఆల్రెడీ మేము ఇస్తాను ఉద్యోగాలు, ఇగో ఇరవై వేలు ఉద్యోగాలు ఆల్రెడీ చేసాం మేము.
ఆయన భాష వాడతావా, సిగ్గు ఉండాలి.
ఇక అట్లా మనం ఎందుకంటే సత్తి మనకు అవసరం లేదు, వాళ్ళకి తెలుసు కదా, మనం అనాల్సిన అవసరం లేదు, ప్రతి మాట వాళ్ళకే ఉండాలి. ఎందుకంటే మంది పుట్టిన బిడ్డ కూడా మా బిడ్డ మేము ఇచ్చేసాం ఆల్రెడీ, బస్సులు లాంచ్ చేసారు, గత ప్రభుత్వం కొనుక్కొచ్చింది బస్సులు, అవి డబ్బులు తీసుకొచ్చారు, అవి ఏమైంది కొంచెం డీల్ అయిన తర్వాత వస్తాయి.
అవి వీళ్ళు చేసుకున్నారు.
అవి వచ్చినాక హే ఆల్రెడీ మీకు కొత్త బస్సు లాంచ్ చేసినాం చూసినావా, మేము అధికారంలోకి వచ్చి రెండు నెలలు అయితే లేదు, గో ఉద్యోగాలు ఇరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం, కొత్త బస్సులు తీసుకొచ్చినాం, నోటిఫికేషన్ ఇచ్చినాం.
అవును చేసినాం. అక్కడ అవసరం ఎక్కువ, వీళ్ళు చేసే తక్కువ తీసుకో.
వీళ్ళు గత ఏది గ్రూప్ వన్ పోస్టులు అరవై పోస్టులు ఇచ్చారు.
వంద పర్సెంట్.
వాళ్ళు నోటిఫికేషన్ జారీ చేసింది అరవై పోస్టులు మాత్రమే. కాంగ్రెస్ ప్రభుత్వ అధికారులకు వచ్చినాక ఆ అరవై పోస్టులు ఈ యొక్క ఆరు వేల పోస్టులు నోటిఫికేషన్ లేకుండా జారీ కదా. నోటిఫికేషన్ లేకుండా అయితే ఎగ్జామ్ పెట్టకుండా అయితే మీరు జాబ్లు అయితే తీయరు కదా,
గ్రూప్ వన్ ఐదు వందల అరవై రెండు, ఐదు వందలు ఆల్రెడీ వాళ్ళు చేసినవి, దానికి వీళ్ళు అరవై
ఇచ్చారు. వీళ్ళు ఇచ్చింది అరవై రెండు అరవై ఉద్యోగాలు, కానీ వీళ్ళు ఏం చేసారు, దాన్ని రద్దు చేసి ఐదు వేలు మేము ఇచ్చేసినాం, ఈ ఒక పదకొండు వేలు అంటారు,
ఇక దీంట్లో ఒక ఐదు వేలు వీళ్ళు కలుపుకున్నారు, దాంట్లో అరవై కలుపుకున్నారు. ఇప్పుడు ఏం కలుపుకున్నా మే మాదే
అరవై కలుపుకురు. ఇచ్చిన ఇచ్చిన ఎన్ని తీరా కొడితే ఆ అధికారులకు వచ్చి ఎనభై ఆరు వేల చిల్లర, ఆరు వేల వంద కూడా వస్తాయో రావో, ఇయే మీరు నోటిఫికేషన్ ఇచ్చింది.
ఏ చిల్లర వస్తుంది.
కానీ మీరు చెప్పేది ఏం చెప్పారంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్లకి జాబ్లకు సంబంధించి అన్నీ మేము ఇచ్చుకున్నాం, మేమే చేసినామని చెప్పుకొని లే అడుగుతారు కదా ఇప్పుడు వాళ్ళకు,
అసలు ఇచ్చుకోవడం ఎందుకు, చెప్పుకోవడం ఎందుకు, కరెక్ట్ ప్లాన్ ప్రకారం చేసుకుంటే మనకు పెద్దలు ఒక మాట చెప్తారు, చెప్పేటోడు ఎప్పుడు పని చేసేటోడు ఎప్పుడు మాట్లాడాడంట, పని చేయని వాడు ఎక్కువ వర్లుతాడంట. అట్లే ఉంది
అందుకే ప్రచారాలు చేసుకుంటారు. అందుకే వాళ్ళకి ముందు నుంచి పిఆర్ స్టంట్ అనేది వాళ్ళకి బాగా అలవాటు. వాళ్ళు స్టంట్ ఏంటంటే అదే చూసుకుంటారు.
ఈ పిఆర్ పిఆర్. అరే ఇప్పుడు మనది వీళ్ళే అంటారు అప్పుల్లో అయిపోయినా అప్పులు అయిపోయినా అప్పులు అయిపోయిన దానికి వీటన్నిటికీ పెద్ద ఖర్చులు పెట్టడం ఎందుకు, ఇవన్నీ ఎందుకు అంత?
పెద్ద సభ ప్ర ప్రచారం, ప్రతి పథకానికి ప్రచారం పెట్టి ఎక్కడ చూసి హోర్డింగ్స్, పెద్ద పెద్ద హోర్డింగ్స్ హోర్డింగ్స్ మీరు ఇచ్చే గిత్త పావుల పథకానికి అది అంటారు కదా, పావుల కూరకి బారణ మసాలా అన్నట్టు వీళ్ళు ఇచ్చే పథకం గింత, ఈయన ప్రచారం ఇంత.
ఆ ప్రచారంలో కూడా అన్ని తప్పులే. మొన్న మొన్న అంతే,
ఎక్కడ చూసిన హోర్డింగ్స్ చాలా కొడికి బారణ మసాలా లెక్క, ఎక్కడ చూసిన హోర్డింగ్స్, పేపర్ పెద్ద పెద్ద యాడ్స్, ఇంత పెద్ద యాడ్స్ ఇచ్చి ఇన్ని వేల కోట్ల రూపాయలు మీరు ఎందుకు అలా చేస్తున్నారు?
చార్నా కోడికి బారణ మసాలా, బారణ మసాలా. పిఆర్ అంటే గుర్తొచ్చింది, మర్చిపోయినా.
ఏ మీరు ఇస్తున్న పథకం మాకు తెలియదా? ఇప్పుడు నేను లబ్ధిదారులు తీసుకుంటున్నా తెలియదా? అయ్యో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఇచ్చి మాకు తెలియదా? ఇంత ప్రచారం చేయాల్సిన అవసరం మీకు ఏముంది? అసలే అప్పుల్లో ఉన్నాం, అప్పులు పుట్టగతి కావట్లేదు, అక్కడ రైతు బంధు ఇవ్వట్లేం, ఇక్కడ పెన్షన్లు ఇవ్వట్లేం. అరే ఎట్లా చేయాలి మనం? ఈ పబ్లిక్ ఇచ్చే పైసలు తీసుకు ఈ పేపర్స్ యాడ్స్కి ఇచ్చే ఈ హోర్డింగ్స్ పెట్టి తీసుకుపోయి ఆ ప్రజలకు ఇద్దాం. అయ్యో వాళ్ళకి ఇస్తే తెలిస్తే కదా, వాళ్ళ ఉసురు మన తగలదు కదా. ఆ విధంగా చెంతురు, ఏడుస్తురు, కన్నీళ్ళు పెడుతురు, మీకు కనపడవు. ఏమైనా మన పిఆర్ స్టంట్ వేసుకోవాలి, పబ్లిసిటీ చేసుకోవాలి, మన ప్రజలు ఇంత చేస్తామని చెప్పుకోవాలి.
స్వామి.
ఆ రకంగా.
వాళ్ళ.